హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయలోకి ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు, శనగపప్పు అయితే వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక మిర్చి, ఒక హాఫ్ ఆనియన్ అయితే లేక చిన్న సైజు ఒక ఆనియన్ కట్ చేసుకొని పోపులో అయితే వేయించుకోవాలి. అలాగే ఒక కరివేపాకు రెమ్మను కూడా పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఉసిరికాయలో ఒక హాఫ్ వరకు అయితే ఈ ఉసిరిని ఇలా పేస్ట్ లాగా వేసి పెట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చిగా దంచి పెట్టుకున్న ఉసిరిని కూడా పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే అలా వండి పెట్టుకున్న అన్నాన్ని అయితే ఇలా పొడి పొడిగా చేసి అయితే రెడీగా పెట్టుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పోపులో అయితే ఈ పొడి పొడి వేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో శనగపప్పుతో పాటు పోపులో పల్లి గింజల్ని కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మనకు ఒక సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకుంటే మనకి ఇలా ఉసిరికాయ అన్నం అయితే రెడీ అయిపోతుంది. కొత్తిమీర తురుముని పైనుండి యాడ్ చేసుకొని దింపుకుంటే మనకు ఉసిరికాయ అన్నం అయితే రెడీ అయిపోతుంది.
నువ్వు నీకు ఉసిరికాయ అన్నం చేసినారా?